హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో అయితే ఇది గోరుచిక్కుడు మసాలా గ్రేవీ ఎలా తయారు చేసేది అనేది చూపిస్తాను. వీటిని గోరుచిక్కుడు అయినా అంటారు, మా సైడ్ అయితే మట్టికాయలు మసాలా గ్రేవీ అయినా అంటామండి. ఈ గ్రేవీ అనేది చపాతీలేకి రైస్లేకి సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువగా ఇది మనము ఈ ఫ్రైగా చేసుకుంటాము. ఫ్రై కాకుండా ఇట్లా మసాలా గ్రేవీ అయినా చేసుకొని ఖచ్చితంగా ఇట్లా చేసినారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకుంటారు. రైస్లేకి చపాతీలేకి అంత బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్దాం, చూపిస్తాను చూడండి. అయితే ఇప్పుడు నేను కుక్కర్లో అయితే చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే కుక్కర్లో కానీ, తొందరగా కావాలి అనుకుంటే కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే కడాయిలో అయినా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూపిస్తాను. స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకొని 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక 3, అలాగే కరివేపాకు ఇవి వేసుకొని ఇవి కొంచెం బాగా వేయించుకునే తర్వాత ఆనియన్ అయితే ఒక మీడియం సైజు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఎర్రగా ఉండే 2 టమోటాలు తీసుకొని వేసుకోవాలండి. బాగా ఎర్రగా ఉండేటి అయితే బాగుంటుంది గ్రేవీ గుడక. ఇట్లా 2 టమోటాలు తీసుకొని ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు కూడా బాగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఇట్లా కొంచెం కల్లుప్పు వేసుకుందాము. కొంచెం కల్లుప్పు వేయడం వల్ల టమాటకాయలు అనేది తొందరగా ఆయిల్ అనేటి మగ్గుతూ అంటే తొందరగా ఉడుకుతాయని కుడక మగ్గుతాయని కుడక. అట్లా ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని అట్లా 10 నిమిషాలు అలాగనే ఉంది. ఇప్పుడు వీటికి కావాల్సిన మసాలా అనేది మిక్సీలో అయితే పట్టుకుందామండి. కొంచెం ఎండు కొబ్బరి అయితే మిక్సీ పట్టుకుందాం ముందుగానే. తర్వాత వేయించి పెట్టుకునే ఇవి పల్లీలు, ధనియాలు ఇవి వేయించుకోవాలి. ఇవి వేయించుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని, అలాగే వెల్లుల్లిపాయలు ఒక 7, కారం మనం ఎంత తినగలుగుతాం అంత చూసి వేసుకోవాలి. నేను ఒక స్పూనున్నర అయితే వేసుకున్నాను. మీరు ఎంత తినగలుగుతారో అంత కొంచెం చూసి వేసుకునేది. తర్వాత ఇది ఇట్లా మనము మిక్సీ పట్టుకొని ఈ తర్వాత మనము కుక్కర్లో 10 నిమిషాల తర్వాత మూత తీసేసి చూసుకోవాలండి. టమాటకాయలు మెత్తగా ఉడికినాయా లేదా అని చూసుకోవాలి. ఆ తర్వాత ఉడికిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మనము ఇవి చూడండి గోరుచిక్కుడు అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనము శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా అయితే కుక్కర్లో అయితే వేసుకోవాలండి. ఈ కుక్కర్లో వేసుకునే తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపేయాలండి.
ఇట్లా ఈ విధంగా ఒక 5 నిమిషాలు అలాగా బాగా మిక్స్ చేసి కలపాలి. ఇంకా ఆ తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది మసాలా పౌడర్ అనేది ఈ విధంగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇందులో ఏ మసాలా అవసరం లేదు, ఇదే చాలు. గరం మసాలా కానీ ఇట్లాంటి చెక్క లవంగాలు ఇవన్నీ ఏం అవసరం లేదండి. సింపుల్గా ఇట్లా ఈ పౌడర్ అనేది మసాలా పౌడర్ చేసుకోండి, ఏ కూరాకులైనా చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా చేసి పెట్టుకొని పక్కన పెట్టి ఇప్పుడు మనం మూత పెట్టేసుకున్నాం. ఒకసారి మూత తీసేసి కుక్కర్ది ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ వేసుకోవాలి. మీరు అదే కొంచెం గ్రేవీని బట్టి ఎంత ఎంత చేసుకుంటారో అంత చేసుకునే బట్టి వేసుకోవాలి మసాలా పౌడర్ అనేది. ఇట్లా నేను 4 స్పూన్లు వేసుకొని బాగా ఆయిల్లో ఇట్లా బాగా మిక్స్ చేసి కలిపేయాలండి. ఇది గ్రేవీ అనేది మీకు కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే, కొంచెం పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ పోసుకోండి. నేనైతే దీనికి ఒక గ్లాస్ వాటరే పోసుకున్నాను, కొంచెం చిక్కగా చేసుకున్నాను. ఎందుకంటే రైస్ లేకి చపాతీలేకి కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది. ఇట్లా ఆయిల్ మనం మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒకసారి ఇట్లా బాగా మిక్స్ చేసి కలపాలండి. ఇట్లా 5 నిమిషాలు బాగా కలిపిన తర్వాత నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే ఇట్లా ఒక గ్లాస్ వాటర్ చాలు, చిక్కగా ఉంటుంది. అందులో చపాతీలేకి రైస్లేకి చాలా బాగుంటుంది. మీకు కొంచెం పలచగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపేయండి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 3-3 విజిల్స్ వచ్చే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇట 3 విజిల్స్ వచ్చినాక ఆవిరంతా పోయినాక మూత తీసేసి చూడండి. మూత తీసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసేయండి. సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోండి. ఇట్లా కలిపిన తర్వాత గ్రేవీ చూడండి ఎంత చిక్కగా ఉందో, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎవరైనా తినకుండా ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇది ఇలాగనే చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో ఏమైనా ఉప్పు ఇంకా ఏమైనా కారం తక్కువ ఉన్నా కూడా లాస్ట్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేనైతే కొంచెం నాకు సాల్ట్ ఉప్పు తక్కువ ఉంటే సాల్ట్ వేసుకుంటున్నాను లాస్ట్లో. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇంకా ఇదేనండి ఈ గోరుచిక్కుడు మసాలా గ్రేవీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా మార్నింగ్ లంచ్ బాక్స్లకి ఏమైనా చేయాలి అనుకుంటే సింపుల్గా, ఈజీగా, తొందరగా చేయాలి అనుకుంటే ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలకి, రైస్లకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకేనా? ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు ట్రై చేసిన తర్వాత కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఓకేనా?